Hi friends, welcome back to our YouTube channel Rajupalli laddu. ఈరోజు మినీ బ్లాగ్ ఏంటి అని చూస్తున్నారా? సో గైస్, మాకైతే అత్రాసలు ఆర్డర్ వచ్చాయన్నమాట. సో అత్రాసలు అయితే చేస్తున్నాం. సో స్పెషల్ అత్రాసలు చేస్తుంది అనమాట. ఇక్కడ మా అమ్మ అయితే, ఇక్కడ మా డాడీ వీడియో అయితే తీస్తున్నారు. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియో చూస్తున్నారు, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్, ఇంకా నుంచి కంటిన్యూగా వస్తాయి, తప్పకుండా చూసేయండి. అండ్ ఇక్కడ మా డాడీ అయితే మా మమ్మీ వేస్తుంటే మా డాడీ కాల్సినట్టు తీస్తున్నారు అనమాట, కాలినట్టు. సో ఇక్కడ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు నేనైతే వీడియో తీస్తున్నాను. సో గైస్, ఎలా ఉన్నాయి ఏంటనేసి అయితే అసలు కామెంట్ చేయండి. సో గైస్, ఇవి ఒకటే కాదు, కజ్జికాయలు కూడా ఆర్డర్ వచ్చాయి, అవి కూడా చేసామంట, అవి కూడా చూపిస్తా చూసేయండి. ఇవి నువ్వులు అయితే పెట్టి వేస్తుంది అనమాట మమ్మీ. స్పెషల్ ఆర్డర్ కువైట్ నుంచి ఆర్డర్ వచ్చాయన్నమాట. సో మా మమ్మీకి ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉండేది, బట్ ఏం జరిగిందంటే ఈరోజు టైం బాగాలేదనమాట. సో అలా జరిగింది. సో అత్రాసులు చేసేస్తుంది. ఇక్కడ మా మమ్మీ చెయ్యికి ఏమైందా అని చూస్తున్నారా? సో గైస్, ఆయిల్ అయితే పడిందనమాట. సో ఆ వీడియో అయితే తీయలేదు. సో అలా అయితే అయిందనమాట. సో ఇక్కడ కజ్జికాయలు అయితే అయిందనమాట. ఇవి కూడా కజ్జికాయలు చేసాము. సో మా మమ్మీ టేస్ట్ భలే ఉన్నాయని చెప్పేసి మా మమ్మీ కూడా తింటుంది. ఇంకా చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియో చూస్తున్నారు, వెళ్ళిన సబ్స్క్రైబ్.